హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, simple ప్రాసెస్లో బంగాళదుంపల కుర్మా ప్రిపేర్ చేశానండి. ఈ బంగాళదుంపల కుర్మా రై రైస్లోకే కాకుండా చపాతీ పూరీల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. నేనైతే సింపుల్గానే ప్రిపేర్ చేశానండి. ముందుగా బంగాళదుంపలను ఉడికించి వేడి నీళ్ళన్నీ వంపేసి చల్లనీళ్ళు వేసి పక్కన పెట్టి ఉంచాను. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ వేసి అవి కూడా ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టి ఉంచాను. గ్రేవీ కోసం ఫ్రెండ్స్ మనమైతే ఎక్కువ టమోటాలు అని కాకుండా నాలుగు టమోటాలు, ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని కట్ చేసి మిక్సీలో వేసి ప్యూరీ చేసి పక్కన పెట్టి ఉంచాను. మనం ముందుగా ఉడికించిన బంగాళదుంపల్లో చల్లనీళ్ళు వేసాం కదా, చల్లనీళ్ళు వేసినప్పుడు తొక్క అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇలా తొక్క తీసిన బంగాళదుంపలన్నింటినీ కూడా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఈ బంగాళదుంపల కుర్మా ఫ్రెండ్స్ ఈరోజైతే నేను రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా కానీ చపాతీలోకి పూరీల్లోకి బంగాళదుంపలు మాత్రమే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బంగాళదుంపలనే కాదండి, రైస్లోకి అయినా చపాతీలోకి మనం ఏదైతే తింటుంటామో అవన్నీ కూడా చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా కర్రీ కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టి ఉంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై అయ్యే విధంగా మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు అడుగు అంటు అంటుకుంటుంది కదా. ఇలా రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు వేసి కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్యూరీ చేసి ఉంచిన టమోటా ఆనియన్స్ ప్యూరీని మసాలాలో వేసి అంతా కలిసే విధంగా వేసుకో కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కారం, పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఆయిల్ పైకి తేలే విధంగా ఉడికిన ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచిన బంగాళదుంపలని వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి సాల్ట్ సరిపోతుందా లేదా చూసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే కొంచెం కర్రీగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది కదా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి. చూడండి, మూత పెట్టి ఉంచిన తర్వాత ఎలా అయితే ఆయిల్ పైకి తేలుతుందో మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న ఈ మసాలా పౌడర్ కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది మసాలాలతో పాటే మసాలాలతో పాటే ఇవంతా కూడా పెరుగు ఇవన్నీ కూడా వేసుకుంటారు కదా. కుర్మా ప్రిపేర్ చేస్తున్నాం కదా, నేనైతే ఇవన్నీ వేసిన తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక హాఫ్ కప్పు పెరుగు వేసి పెరుగు అంతా కలిసే విధంగా కలుపుకొని కొంచెం సేపు మళ్ళీ ఉడికించాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసిన బంగాళదుంపల కుర్మా అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంతవరకు నా ఫ్రెండ్స్ లైక్ ఇవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
నా ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్, నేను హోమ్లీగా ఉండే వీడియోసే నా ఛానల్లో వస్తుంటాయి. చూస్తూనే ఉండండి, వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మన కుర్మా అయితే రెడీ అయిందండి. వేడి అన్నంలో ఒక రెండు గంటలు కుర్మా వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే కుర్మా రెడీ అయింది. బాయ్.